కూడా కంప్లైంట్ చేస్తాం, కోర్టుకు వెళ్తాం. సో ఇవన్నీ ప్రొసీజర్స్ మా తరపు నుంచి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సినటువంటి అన్ని ప్రొసీజర్స్ ఫాలో అవుతాం. మీరు తిరిగి తీసుకుని వచ్చి మీరేం మాకు సూక్తులు చెప్పాల్సినటువంటి పని లేదు. మీరు చేసేటువంటి మీ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మీరేం మాకు నీతులు వల్లించాల్సినటువంటి అవసరం లేదు. మీరు చేసినటువంటి భూదోపిడీ గురించి ప్రజలు ఇప్పటికే విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, ఉత్తరాంధ్ర రాష్ట్రం అంతా కూడా దాని గురించి చర్చించుకుంటా ఉంది. మీ అందరూ మీరే 1000 కోట్ల రూపాయలు ఈ భూమి విలువ ఉంటుందని చెప్పి మీ అందరూ మీరే ఒప్పుకున్నారు. చూస్తాం రేపు క్యాబినెట్లో కానీ రేపు దీని మీద మీరు ఏదైతే ఫైళ్ళు మూవ్ చేస్తారో, మూవ్ చేసినప్పుడు ఎంత పెడతారో ఏం చేస్తారో చూస్తాం. సో ఇవన్నీ కూడా మీరు చేస్తున్నటువంటి భూదోపిడీని, మీరు చేస్తున్నటువంటి రాజకీయ కుట్రల్ని, తిరుపతి లడ్డూ మీద మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని తిరిగి తీసుకుని వచ్చి మమ్మల్ని ప్రేరేపించడం, విశాఖపట్నంలో ప్రశాంతంగా ఉండేటువంటి విశాఖపట్నంలో మన నిన్న ఉదయం ఫ్లెక్స్ కట్టారు. మా పార్టీ అధ్యక్షుడు కేకే రాజు గారు, మిగిలిన మా శాసనమండలి సభ్యులు, మిగిలినటువంటి ముఖ్య నాయకులు అందరూ వెళ్ళి కంప్లైంట్ చేశారు. తీరా సీసీ కెమెరా ఫుటేజ్ అన్ని తీస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వార్డు ప్రెసిడెంట్, ఒక ఐటీడీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, ఇద్దరు కలిసి ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారండి. రాసుకోవాల్సింది కింద పేరు రాయాల్సింది, మేము పలానా పెడితే పలానా వాళ్ళు పెడుతున్నట్టు కింద పేరు రాయాల్సింది. ఎందుకు భయం ఎందుకు మీకు? కేవలం ప్రేరేపించడానికి, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, రాజకీయంగా కుట్రలు చేయడానికి, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయితే సబ్జెక్ట్ డివియేట్ చేయడానికి మీరు చేస్తున్నటువంటి తాపత్రయం అంతా కూడా కనబడతా ఉంది. ఈ ట్రాప్లో ఎవరు పడ్డానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పడ్డానికి సిద్ధంగా లేరు. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆయన ఏం అనకపోయినా ఆయన అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొన్న జరిగినటువంటి రాంబాబు గారి ఇష్యూలో ఒక మాస్ ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు సహజంగా మానవ జన్మ ఎత్తినటువంటి ఏ ఒక్కడన్నా రియాక్ట్ అవుతాడు. నిన్ను నేను అమ్మని తిడుతున్నప్పుడు రియాక్ట్ అవ్వకపోతే మనిషివే కాదు నువ్వు. అలాగని చెప్పి దాన్ని ఎవరినో అక్కడ తిడుతున్న వాళ్ళని తిడితే అది నన్ను తిట్టాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీరు ఆయన పునుగుకోవడం ఏంటి, దాని మీద ఈ రియాక్ట్ అవ్వడం ఏంటి, వీరు వచ్చి గొడవ పెట్టడం ఏంటి? మళ్ళీ దీనికోసం కొంతమంది పెద్ద మనుషులు నిన్న మొన్న ఈ ప్రాంతంలో వారు పత్రికల ముందుకు వచ్చి మీడియా సమావేశాలు పెట్టి మీరు అలా అన్నారు ఇలా అన్నారు అని కొంతమంది వీడియోలు చూపించారు. నేను ఇప్పుడు మీ ముందు తెలుగుదేశం పార్టీ అధినాయకుడి దగ్గర నుంచి వారి పార్టీలో ఉన్నటువంటి నాయకుల వరకు ఏం మాట్లాడారో ఒక 2 నిమిషాలు మీ ముందు పెడతా. దాని తర్వాత వారు ఏం సమాధానం చెప్తారో, ఆ పెద్ద మనుషులు ఏం సమాధానం దానికి ఇస్తారో అన్నటువంటి చూద్దాం.
పీక్కోమన్నా ఆ రోజు ఏం పీక్కున్నాడో నాకే తెలియదు.
మైక్
తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఏం పీకుతారా బాబు? ఏదంటే వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే 100 పగ 100 అరే నీ అమ్మ నీ అబ్బా సొత్తా ఇది కొడుకునా కొడుకు ఏం కనుకరే. జగన్కి లోకేష్ చూస్తే ఉచ్చబడుతుంది.
తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు.
ఎంతో మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు. ఛాలెంజ్ చేస్తున్నాను కొడకల్లారా, రెండు అందరూ బయటికి కొడకల్లారా, తోలు తీస్తాను ఒక్కొక్క నా కొడుకు ఎక్కువ మాట్లాడితే.
విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్న, మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి ఈ సైకో నా కొడుకు. మీరందరూ అనుకుంటున్నారు ఏంటంటే, మీరందరూ ఏమనుకుంటున్నారంటే చిన్న దొంగ అనుకుంటున్నారు.
ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే, నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకి ఎవరో నోటీసు, నువ్వు తమిళనాడు పోలీసులకి నోటీసు, యూపీ పోలీసులకి నోటీసు, గుజరాత్ పోలీసులకి నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరో బోసడీకే నోటీసులు.
నేను అడుగుతాను, రోజా నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు? ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవరింట్లో పడుకున్నావు? నేను అక్కడే ఉన్నాను వేళ యాజ్ ఏ ప్లానింగ్ బోర్డు చైర్మన్గా. ఎందుకు వచ్చావు? అప్పుడు మా పార్టీ మనిషి కావు, అప్పుడు యాక్టర్ ఎవరితో వచ్చావు?
చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్ ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా?
సిబిఐ కోర్టు 420గా అభివర్ణించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ సభలో కూడా తన 420 చేత ఈ సభలో ఎట్టగోలుగా చేపిస్తున్నారనే విషయాన్ని సభలో ప్రజలందరూ కూడా 1,00,000 కోట్ల మంది ప్రజలందరూ కూడా చూస్తారు. రోజా ఆంటీ గారి మీద కూడా చర్య తీసుకోమని కోరుతున్నారు.
ఇది చివరిగా ఆ లేడీ మొన్న అంబటి రాంబాబు గారి ఇష్యూలో ఆ లేడీ మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. నువ్వు మగాడివైతే రారా రారా నా కొడక అని చెప్పి ఆవిడ ప్రేరేపిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు. అంటే దానికి రియాక్ట్ అవ్వకపోతే నిజంగా ఏమనాలి మనం? కొన్ని ఎంతమంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఇప్పుడు సోకాళ్ళు వీళ్ళందరూ కూడా మంత్రివర్గంలో, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, ముఖ్య పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈ మాట్లాడినటువంటి మాటలు ఉన్నారు. ఇవన్నీ ఏమనాలి వీటిని? ఇవన్నీ ఏమన్నా సూక్తులా, ప్రవచనాలా? మీరు భాష గురించి ఏం మాట్లాడారు? నాకు తెలిసి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారు అనేటువంటి వ్యక్తి దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో